ఈరోజు మనం మృత్తికలు లెసన్ గురించి తెలుసుకుందాం. ఒకవేళ నేను నిన్న మృత్తికల మీదనే ఒక టాపిక్ చేశాను, దాని తర్వాత ఇది చూడండి, ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఒకసారి చూడని వాళ్ళు ఉంటే చూడండి. అయితే మృత్తికలు ఎన్ని రకాలు అంటున్నాం? రెండు రకాలు. ఒకటి స్థానబద్ధ మృత్తికలు, రెండు పరస్థనీయ మృత్తికలు. స్థానబద్ధ మృత్తికలు అంటే ఏంది? ఎక్కడ ఏ ప్రాంతంలో ఏర్పడ్డాయో అదే ప్రాంతంలో విస్తరించి ఉండడం. ఏ ప్రాంతంలో ఏర్పడ్డాయో అదే ప్రాంతంలో విస్తరించి ఉండడం స్థానబద్ధ మృత్తికలు. అదే ఒక ప్రాంతంలో ఏర్పాటై ఇంకో ప్రాంతంలో విస్తరించి ఉండడాన్ని పరస్థనీయ మృత్తికలు అంటాం. ఇది ఒకసారి చూసాం. అయితే నేను నిన్న సారాన్ని బట్టి రెండు రకాలు అని చెప్తున్నాం. అంటే నేలలు సారాన్ని బట్టి కూడా రెండు రకాలు. ఒకటి ఉరవ నేలలు, రెండు ఉసర నేలలు. అయితే నేను నిన్నటి క్లాస్లో ఉసర బదులు ఉరస అని చెప్పాను. ఇది ఒక మిస్టేక్ చెప్పాను, కరెక్ట్ చేసుకోండి. I'm so sorry. ఉరవ నేలలు అంటే వ్యవసాయానికి అనుకూలమైనవి. సారాన్ని బట్టి అంటే ఏంటి? సారవంతమైందా కాదా అని అంటాం కదా, దాన్ని బట్టి రెండు రకాలు, ఉరవ నేలలు, ఉసర నేలలు. ఉరవ నేలలు అంటే వ్యవసాయానికి అనుకూలించేవి, ఉసర నేలలు అంటే వ్యవసాయానికి అనుకూలించబడని నేలలు. ఇది చూసాం. తర్వాత ఐసిఏఆర్ ప్రకారం ఏంటండి? ఐసిఏఆర్ ప్రకారం ఎన్ని రకాలో మృత్తికలో చూసాం? 8 రకాలు. అవేంటేంటి? ఒండ్రు నేలలు, నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, లవణీయ నేలలు, అలాగే ఎడారి నేలలు లేదా శుష్క నేలలు, తర్వాత పర్వత నేలలు, అలా చూసాం కదా. అవి ఒకసారి చూడకుంటే ఇంతకుముందు వీడియో చూడండి. అయితే ఫస్ట్ ఒక్కొక్క నేల గురించి ఒకసారి డీటెయిల్గా చూద్దాం. ఫస్ట్ ఏంటండి? ఒండ్రు నేలలు. ఏంటి? ఒండ్రు నేలలు. ఒండ్రు నేలలు అంటే ఏంటి? ఒండ్రు నేలలు అంటే ఒక ప్రాంతంలో అది ఏర్పాటయ్యి ఇంకో ప్రాంతంలో విస్తరించుకుంటూ వెళ్తుందన్నమాట. అంటే మట్టి కొట్టుకుంటూ పోయి ఒక దగ్గర ప్లేస్లో నిక్షిప్తమై ఉంటుంది. దాటిని మనం ఒండ్రు నేలలు అంటున్నాం. ఇవి ఎక్కువగా నదుల వెంబడి నదుల వలన నిక్షిప్తమై ఉంటాయి. ఇదొకటి మనకు తెలిసిన విషయం అని అనుకుంటున్నాను నేను. అందరికీ తెలుసు ఆల్మోస్ట్ ఒండ్రు నేలలు అంటే అందరికీ తెలిసే ఉంటుంది. ఒండ్రు నేలలు అంటే అది. ఈ ఒండ్రు నేలలు అన్ని నేలల కంటే, అంటే 8 రకాల నేలలు చూసాం కదా, ఆ అన్ని నేలల కంటే కూడా ఇది ఎక్కువ వైశాల్యాన్ని కలిగి ఉందన్నమాట. అంటే అన్ని నేలల కంటే ఈ ఒండ్రు నేలలు అనేవి ఎక్కువ వైశాల్యాన్ని కలిగి ఉన్నాయి. మరి ఇది ఎంత వైశాల్యాన్ని కలిగి ఉంది?
43.4% అంటే ఒక ఒండ్రు నేలలు మాత్రమే 43.4% ఉంది అన్నమాట. అంటే ఇంత పర్సంటేజ్ వైశాల్యాన్ని ఒండ్రు నేలలు మాత్రమే ఉంది. మరి ఇది విస్తీర్ణం పరంగా చూసినప్పుడు ఎంత? 143.1 మిలియన్ హెక్టార్లు. దీని యొక్క విస్తీర్ణం ఎంత ఉంటుంది? 143.1 మిలియన్ హెక్టార్లు. ఇంత స్పేస్ని ఈ ఒండ్రు నేలలు మాత్రమే ఆక్యుపై చేసి ఉందన్నమాట. మరి హెక్టార్ అంటే ఎంత మీకు తెలుసా? ఒక హెక్టార్ అంటే ఎంత తెలిస్తే మీరు కామెంట్ చేయండి. రైట్ అయిన వాళ్ళే నేను టిక్ చేస్తాను. తర్వాత ఇది ఎంత ఉంటుందన్నాం? 143.1 మిలియన్ హెక్టార్. అయితే ఒండ్రు నేలలు అనేవి అన్ని నేలల కంటే సారవంతమైనవి కూడా, అంటే అన్నిటికంటే ఎక్కువనే కాకుండా అన్నిటికంటే సారవంతమైన నేలలు కూడా ఈ నేలలే. మరి ఇవి ఎక్కడ ఎక్కువ వ్యాపించి ఉన్నాయంటే గంగా సింధు మైదానాలు ఉన్నాయి కదా, అంటే గంగా బ్రహ్మపుత్ర మైదానాలు ఆ ఏరియాలో ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇక్కడ తూర్పు తీరం ఉంటుంది కదా, అక్కడ గోదావరి, కృష్ణ, కావేరి డెల్టాలు ఏర్పరుస్తాయి కదా, ఆ ఏర్పరిచిన చోట్ల కాడల్లా ఈ యొక్క నేలలు అనేవి ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. తర్వాత మరి ఇక్కడ ఏమేమి ఎక్కువ పండిస్తాం మనం ఏంటంటే వరి, పత్తి, మళ్ళీ అలాగే జనుము, తర్వాత నూనె గింజలు, ఇలాంటి పంటలను ఒండ్రు నేలలు దగ్గర పండిస్తారు. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. తర్వాత నల్లరేగడి గురించి చూద్దాం. ఏంటండి నల్లరేగడి? ఫాస్ట్ అవుతుందా? నేను స్లోగా చెప్తే కొంచెం ఫాస్ట్గా చెప్పమని అంటున్నారు, అందుకే నేను కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాను. మరి అంటే స్లోగా చెప్పాలా ఫాస్ట్గా చెప్పాలా ఒకసారి చెప్పండి నాకు. తర్వాత నల్లరేగడి నేలలు. నల్లరేగడి నేలలు అంటే ఇవి ఇంతకుముందు ఒండ్రు నేలలు అనేవి అన్నిటికంటే ఎక్కువ అంటే పెద్ద విస్తరణ కలిగి ఉంది అని చెప్పాం కదా. ఒండ్రు నేలల తర్వాత నల్లరేగడి అనేది సెకండ్ ప్లేస్, అంటే అతిపెద్ద రెండవ నేలలు అనేవి నల్లరేగడి నేలలు. ఏంటివండి? ఇవి మూడవ అతిపెద్ద నేలలు. మూడవ అతిపెద్ద నేలలు. మరి రెండవ అతిపెద్ద నేలలు అంటే ఎర్ర నేలలు. ఏంటండి? ఎర్ర నేలలు. ఫస్ట్ ఎర్ర నేలల గురించి చూద్దాం.
ఎర్ర నేలలు. ఎర్ర నేలలు అనేవి రెండవ అతిపెద్ద నేలలు. ఇంతసేపు నేను నల్లరేగడి అని చెప్పాను, అది రాంగ్, ఇప్పుడు కరెక్ట్ చేసుకోండి. ఎర్ర నేలలు అనేవి రెండవ అతిపెద్ద నేలలు. ఫస్ట్ ఏంటండి ఒండ్రు నేలలు, తర్వాత ఎర్ర నేలలు. నల్లరేగడి అనేది మూడవ అతిపెద్ద నేలలు. ఇది ఆర్డర్ గుర్తుంచుకోండి. అయితే ఎర్ర నేలలు ఎర్రగా ఉంటున్నాయి కదా, మరి ఎర్రగా ఉండడానికి రీజన్ ఏంటి? రీజన్ ఏమని చెప్తాం మనం? మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి, అయినా పర్లేదు నేను కూడా చెప్తాను. ఐరన్ ఆక్సైడ్, ఐరన్ ఆక్సైడ్ అంటే దీన్ని కెమికల్ ఫార్ములా తెలుసా మీకు? కెమికల్ ఫార్ములా ఏంటంటే FeO2, FeO2 iron oxide. Iron oxide అనే పదార్థం వలన ఎర్ర నేలలు అనేవి ఎర్రగా ఉండడానికి కారణం. ఈ ఎర్ర నేలల యొక్క విస్తీర్ణత ఎంత ఉంటుంది మరి? 61 మిలియన్ల హెక్టార్లు. ఎంత అండి? 61 మిలియన్ల హెక్టార్లు దీని యొక్క విస్తరణ అనేది ఉంటుంది. మరి వైశాల్యం పరంగా చూసినప్పుడు 18.9% వైశాల్యం అనేది దీని యొక్క వైశాల్యం అనేది ఉంటుంది. ఒండ్రు నేలల తర్వాత ఎక్కువగా విస్తరించి ఉన్న నేలలు ఎర్ర నేలలు. అది 61 మిలియన్ హెక్టార్లు ఉంటుంది. 18.9% వైశాల్యాన్ని కలిగి ఉంటుంది. మరి ఈ నేలలు ఎక్కడ వ్యాపించి ఉన్నాయంటే ద్వీపకల్ప పీఠభూమి ఉంది కదా, ద్వీపకల్ప పీఠభూమి. ఈ ద్వీపకల్ప పీఠభూమి ఏరియాలో ఎక్కువగా, అంటే మనం ఎక్కువ మెజారిటీ చూసినప్పుడు మాత్రమే నేను చెప్తున్నాను, ఎక్కువగా ఈ నేల ఈ ప్లేస్లలో ఉంటుంది. ఎక్కడెక్కడ ఉంటుంది? రాష్ట్రాల పరంగా చూసినప్పుడు మధ్యప్రదేశ్లో, ఇక్కడున్న మహారాష్ట్రలో, అలాగే తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఇక్కడ ఛత్తీస్గఢ్, ఒడిస్సా ఈ నేలలు ఒకసారి చూడండి. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, ఇక్కడ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ చెప్పా కదా, అదే ఈ రాష్ట్రాలలో వ్యాపించి అనేది ఎర్ర నేలలు అనేవి ఉన్నాయి. మరి ఈ పంటలు ఏమి ఎక్కువగా పండిస్తాం మనం? పంటలు ఏమి ఎక్కువ పండిస్తాం? గోధుమలు, పండ్లు, నూనె గింజలు, ఇలాంటి పండ్లను మనం పండిస్తాం. మళ్ళీ పత్తి కూడా. ఓకే, తర్వాత నల్లరేగడి చూద్దాం.
నల్లరేగడి నేలలు. నల్లరేగడి నేలలు విస్తీర్ణం పరంగా ఎన్నో స్థానంలో ఉంది? మూడో స్థానం. అంటే మూడవ అతిపెద్ద నేలలు నల్లరేగడి నేలలు. మరి ఇవి ఎంతవరకు విస్తరించి ఉన్నాయంటే దీని విస్తరణ అనేది 49.8 మిలియన్ల హెక్టార్లు. ఎంతండి? 49.8 మిలియన్ల హెక్టార్లు. దీని యొక్క వైశాల్యం పరంగా చూసినప్పుడు 17.09% దీని యొక్క వైశాల్యం అనేది ఉంటుంది. మరి ఇవి నల్లరేగడి కదా, నల్లగా ఉంటాయి కదా, మరి నల్లగా ఉండడానికి కారణం ఏంటి? ఇవి నల్లరేగడులు బసాల్టిక్, ఏంటండి బసాల్టిక్ అనే శిలలు శిథిలం అవ్వడం వలన, విచ్ఛిన్నం అవ్వడం వలన, ఈ బసాల్టిక్ శిలలు శిథిలం అవ్వడం వలన, విచ్ఛిన్నం అవ్వడం వలన నల్లరేగడి నేలలు అనేవి ఏర్పడతాయి. ఏంటండి బసాల్టిక్ శిలలు. ఈ బసాల్టిక్ శిలలు నల్ల కలర్లో ఉండడం, అలాగే టెటానిఫెరస్ మ్యాగ్నెటైడ్ బసాల్టిక్ శిలలు నల్లగా ఉండడం ఒక రీజన్ అయితే, టెటానిఫెరస్ మ్యాగ్నెటైడ్ అనేవి పదార్థాలు ఇందులో ఉండడం వలన నల్లరేగడి నేలలు నల్ల కలర్గా ఉండడానికి ఒక రీజన్గా మనం చెప్పవచ్చు. అయితే అంటే ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతాడండి, నల్లరేగడి నల్లగా ఉండడానికి రీజన్ ఏంటని ఆప్షన్స్ ఇస్తాడు. అందులో మనం టెటానిఫెరస్ మ్యాగ్నెటైడ్ ఉంటే ఆన్సర్ అది పెట్టేయండి. తర్వాత ఇవి బసాల్టిక్ శిలల శిథిలం అవడం వలన అన్నాం కదా, మరి ఎర్ర నేలలు కూడా గ్రానైట్ శిలలు ఉంటాయి కదా, గ్రానైట్ శిలలు శిథిలం అవ్వడం వలన అవి ఏర్పడతాయి. ఎర్ర నేలలు అనేవి గ్రానైట్, ఎర్ర నేలలు ఉన్నాయి కదా, ఎర్ర నేలలు గ్రానైట్ శిలలు శిథిలం అవ్వడం వలన అవి ఏర్పడతాయి. నల్లరేగడి నేలలు అనేవి బసాల్టిక్ శిలలు వలన ఏర్పడతాయి. అయితే తర్వాత ఇది ఎక్కువగా ఏ ప్లేస్లో ఉంటుందంటే ఏ రాష్ట్రాల్లో చూసినప్పుడు మహారాష్ట్ర, తర్వాత ఉత్తర కర్ణాటక, తర్వాత ఉత్తర తెలంగాణ, తర్వాత దక్షిణ ఆంధ్రప్రదేశ్. ఇలా చూసినప్పుడు మహారాష్ట్ర, ఉత్తర తెలంగాణ, దక్షిణ ఆంధ్రప్రదేశ్, అలాగే మధ్యప్రదేశ్, తర్వాత ఇక్కడున్న కర్ణాటక, ఉత్తర కర్ణాటక, ఈ ఏరియాల్లో నల్లరేగడి నేలలు అనేవి విస్తరించి ఉన్నాయి. మరి ఇక్కడ ఎక్కువగా ఏ పంటలు పండిస్తాం?
ఇక్కడ ఎక్కువగా పత్తి, పప్పు దినుసులు, అలాగే పత్తి పప్పు దినుసులు ఎక్కువగా పండిస్తారు. తర్వాత చెరుకు ఉంటుంది కదా, చెరుకు, సన్ఫ్లవర్, తృణధాన్యాలు అంటాం కదా, అంటే మిల్లెట్స్, అలాంటి పంటలు ఎక్కువగా ఇక్కడ పండిస్తారనమాట. మరి నల్లరేగడి నేలల్లో వాటర్ అనేది అంటిపెట్టుకునే తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే నీళ్ళు ఎక్కువగా వాటిని అంటిపెట్టుకొని ఉంటాయి కదా, అందుకే వీటిని నల్లరేగడి నేలల్లో వర్షపాతం పడినప్పుడు ఉబ్బుతూ మళ్ళీ వేసవి కాలంలో సన్నని చీలికలాగా ఏర్పడుతూ కనిపిస్తాయి అన్నమాట. ఫోర్త్ వన్ ఏంటండి? లాటరైట్ నేలలు. లాటరైట్ నేలలు ఏ పదం నుంచి వచ్చింది? ఇది ఇంగ్లీష్ వర్డ్ కదా లాటరైట్ అనేది. లాటరైట్ అనే ఇంగ్లీష్ వర్డ్ లాటర్ అనే లాటిన్ పదం నుంచోనే వచ్చింది. ఏం పదం నుంచోని? లాటర్ అనే లాటిన్ పదం నుంచోని లాటరైట్ అనే పదం వచ్చింది. మరి లాటర్ అంటే దీని యొక్క మీనింగ్ ఏంటి, దీని అర్థం ఏంటి? ఇటుక. ఏంటండి? ఇటుక. లాటర్ అనే వర్డ్ యొక్క మీనింగ్ ఇటుక. ఇటుక అంటే తెలుసు కదా, నిర్మాణ రంగంలో యూజ్ చేస్తాం అది. అయితే ఈ లాటరైట్ నేలలు అనేవి ఎక్కువగా అధిక వర్షపాతం, అధిక ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాలలో ఈ లాటరైట్ నేలలు అనేవి విస్తరించి ఉంటాయి. ఏంటి? అధిక వర్షపాతం కానీ అధిక ఉష్ణోగ్రతలు కానీ అలాంటి ప్రాంతాలలో లాటరైట్ నేలలు అనేవి విస్తరించి ఉంటాయి. అయితే లాటర్ అనే పదానికి ఏ పదం నుంచి వచ్చింది అంటున్నాం? లాటిన్ అనే పదం నుంచోనే వచ్చింది. దీని యొక్క మీనింగ్ ఏమంటున్నాం? ఇటుక. లాటరైట్ అనే నేలలు మరి ఎక్కడ విస్తరించి ఉన్నాయి? ఇక్కడ వింధ్యా సాత్పుర పర్వతాలు ఉన్నాయి కదా, వింధ్యా సాత్పుర కనుమలు, పశ్చిమ కనుమల సైడు, వింధ్యా సాత్పుర పర్వతాల సైడు ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. ఇది ఒకటి మనం ఇంపార్టెంట్ పాయింట్గా చెప్పవచ్చు. మరి ఇక్కడ ఏమేం పంటలు ఎక్కువగా పండిస్తాం? ఎలాంటి పంటలు పండిస్తాం? కాఫీ, టీ, జీడిపప్పు. ఏంటండి? కాఫీ, టీ, జీడిపప్పు, అలాగే రబ్బర్, ఇలాంటి పంటలను ఇక్కడ పండిస్తారు. కాఫీ, టీ, రబ్బర్, అలాగే జీడిపప్పు, ఇలాంటి పంటలను ఈ నేలల్లో పండిస్తారు. ఇవి లాటరైట్ నేలల గురించి దీని యొక్క మీనింగ్. తర్వాత ఎడారి నేలల గురించి చూద్దాం. ఏం చూద్దాం? ఎడారి నేలలు. ఎడారి నేలల్నే మనం శుష్క నేలలు అని కూడా అంటున్నాం. ఏమంటున్నాం? శుష్క నేలలు. శుష్క నేలలన్నా ఎడారి నేలలన్నా ఒకటే. ఈ ఎడారి నేలలు మనకి వర్షపాతం అనేది ఒకటి ఉంటుంది కదా, వర్షపాతం 70 సెంటీమీటర్ల కంటే తక్కువగా ఉన్న ఏరియాలలో ఈ ఎడారి నేలలు అనేవి ఉంటున్నాయి. అంటే వర్షపాతం 70 సెంటీమీటర్ల కన్నా తక్కువగా ఉంటే అక్కడున్న నేలల్లో, అక్కడున్న ప్రాంతాలలో ఈ ఎడారి నేలలు అనేవి ఎక్కువగా విస్తరించి ఉంటాయి. మరి ఇవి ఎక్కువగా ఎక్కడ ఉన్నాయి? భారతదేశం ఉంటుంది కదా, దీన్ని ఈ భాగాన్ని ఏమంటాం? ఈ దిక్కుని వాయువ్యం అంటాం కదా. ఈ వాయువ్య ఏరియాలలో ఎడారి నేలలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ఏమేమి ఉంటాయి? దక్షిణ పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ ఈ ఏరియాల్లో ఎక్కువగా ఎడారి నేలలు అనేవి ఉంటాయి. అలాగే ఇక్కడ దక్షిణ భారతదేశంలో చూసినప్పుడు ఇక్కడ రాయలసీమ ఉంటుంది కదా, రాయలసీమ తర్వాత తెలంగాణ, దక్షిణ తెలంగాణ. ఎడారి నేలల గురించి చూసాం కదా, ఇప్పుడు లవణీయ నేలల గురించి చూద్దాం. ఏంటండి లవణీయ నేలలు? ఈ లవణీయ నేలలు అనేవి ఎలా ఏర్పడతాయంటే భూమి లోపల ఉండాల్సిన లవణాలు భూమి ఉపరితలంపై నిక్షేపితం అయితే వాటినే మనం లవణీయ నేలలు అంటున్నాం. అంటే భూమి లోపల ఉండాల్సిన లవణాలు ఉపరితలం పైన నిక్షేపం చెందడాన్ని లవణీయ నేలలు అంటున్నాం. ఇవి దీనికి కారణం ఏంటంటే మానవ కారణాలు కావచ్చు లేదా సహజ కారణాలు కావచ్చు. మరి లవణీయ నేలలు రీజన్ ఏంటి మరి అంటే అశాస్త్రీయమైన వ్యవసాయ పద్ధతులు. అంటే ఈ లవణీయ నేలలు ఎక్కువగా ఉండడానికి రీజన్ ఏంటంటే అశాస్త్రీయమైన వ్యవసాయ పద్ధతులు. అంటే శాస్త్రీయమైన పద్ధతులు లేకపోవడం అనేది ఈ లవణీయ నేలలు రావడానికి ఒక రీజన్గా మనం చెప్పవచ్చు అన్నమాట. అయితే ఈ లవణీయ నేలలు ఎక్కువగా ఏ ప్రాంతంలో వ్యాపించి ఉన్నాయంటే తూర్పు తీర మైదానాలు ఉన్నాయి కదా, అంటే గోదావరి, కృష్ణ, కావేరి డెల్టాలు ఉన్నాయి కదా, ఆ ఏరియాల్లో లవణీయ నేలలు ఉన్నాయి. అలాగే గంగా సింధు మైదానాలు ఉన్నాయి కదా, అక్కడ ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో, పంజాబ్లో ఇలాంటి ఏరియాల్లో లవణీయ నేలలు అనేవి ఉన్నాయి. ఇవి ఎక్కువగా వ్యవసాయానికి అనుకూలించబడవు, అంటే అనుకూలించవు ఈ పంటలు. ఈ నేలల్లో ఈ పంటలు అనేవి ఎక్కువగా వ్యవసాయానికి అనుకూలం అనేది ఉండదు, కాబట్టి ఎక్కువ పంటలు అనేవి ఎక్కువగా పండించరు. తర్వాత అటవీ నేలలు, పర్వత నేలలు. ఈ అటవీ నేలలు, పర్వత నేలలు అనేవి ఎక్కువగా అటవీ నేలలు, పర్వత నేలలు అనేవి ఎక్కడ ఉంటాయి? అటవీ ప్రాంతంలో పర్వత శ్రేణి ప్రాంతాలు ఉంటాయి కదా, ఆ ఏరియాలో అనేవి ఈ యొక్క పర్వత నేలలు అనేవి ఉంటాయి. అంటే అటవీ ఉన్న ఏరియాలో కావచ్చు, పర్వత శ్రేణులు ఉన్న ఏరియాలో కావచ్చు, ఆ ఏరియాలో ఈ నేలలు అనేవి వ్యాపించి ఉంటాయి. ఇక్కడ ఎక్కువ ఏం పండిస్తారంటే కాఫీ, టీ. ఏం పండిస్తారండి? Coffee, tea. అయితే ఈ నేలల్లో జీవ సంబంధమైన పదార్థాలు ఉంటాయి కదా, జీవ సంబంధమైన పదార్థాలు ఎక్కువగా ఉండడం వలన అంటే కావలసినంత మోతాదులో ఉంటాయి. కాబట్టి ఇక్కడ హ్యూమిక్ యాసిడ్, ఈ నేలలలో హ్యూమిక్ యాసిడ్ ఏంటండి? హ్యూమిక్ యాసిడ్ అటవీ లేదా పర్వత నేలల్లో హ్యూమిక్ యాసిడ్ అనే ఒక ఆమ్లం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ జీవ సంబంధ పదార్థాలు ఎక్కువగా ఉండడం వలన హ్యూమిక్ యాసిడ్ అనే ఆమ్లం అనేది ఉంటుంది. అందుకే ఇక్కడ ఎక్కువగా కాఫీ, టీ అనేవి పండిస్తారు. ఏం పండిస్తారు? Coffee, tea. ఇది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుంచుకోండి. తర్వాత ఎనిమిదవది పీట్ నేలలు. ఏంటండి? పీట్ నేలలు. పీట్ నేలలు అనేది ఏంటిది? బొగ్గు ఆవిర్భావంలో మొదటి దశ. బొగ్గు ఆవిర్భావ ప్రక్రియలు ఉంటాయి కదా, అందులో మొదటి దశ అనేది పీట్ అంటాం. ఈ నేలలు పీట్ నేలలు. అయితే ఇవి ఆమ్ల యొక్క లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఏముంటాయి? ఆమ్లం యొక్క లక్షణాలు ఈ నేలల్లో ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఇవి వ్యవసాయానికి అంత అనుకూలించవు. కాకపోతే ఇక్కడ కాఫీ, టీ అనేది పండిస్తారు. ఏమేం పండిస్తారు? Coffee, tea. వ్యవసాయానికి అనుకూలించకపోయినా సరే కాఫీ, టీ అనేవి పండిస్తారు. ఇవి ఎక్కువగా కేరళ, బీహార్లో ఇలాంటి పంటలు ఎక్కువగా ఉంటాయి. ఏమేం ప్లేస్లెస్లో పీట్ నేలలు అనేవి ఎక్కడెక్కడ ఉంటాయి? కేరళ, బీహార్ ఈ ఏరియాల్లో ఎక్కువగా విస్తరించి ఉంటాయి. ఇంతటితో మృత్తికలు అనే లెసన్ కంప్లీట్ అయిపోయింది.